హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు video most very very important video అండి. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు డిఎస్సి ఎగ్జామ్ మీద ఒక అవగాహన వస్తుంది. ఓకేనా? ఈ వీడియోలో నేను మాట్లాడే ప్రతి మాట మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరే ఈ వీడియో మొత్తం చూసినాక నాకు చెప్తారనమాట, అక్క మాకు ఈ వీడియో ప్రతి పాయింట్ ఉపయోగపడింది, thank you అక్క అని మీరే చెప్తారు. ఓకేనా? ఈ వీడియోలో నేను మీకు 7 పాయింట్లు చెప్తానండి. 7 విషయాలు మీకు మెన్షన్ చేస్తాను. ప్రతి పాయింట్ ఎంత ఇంపార్టెంటో విన్నాక మీకే అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి టెక్స్ట్ బుక్. ఏంటక్క ప్రతి వీడియోలో టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ అని మమ్మల్ని చంపుకు తింటావు అని అనుకుంటున్నారా? తప్పదండి. మీకు డిఎస్సిలో జాబ్ రావాలంటే మీరు టెక్స్ట్ బుక్స్ చదవాల్సిందే. టెక్స్ట్ బుక్స్ చదివి డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనా? టెక్స్ట్ బుక్స్ చదివిన వాళ్ళకి చదవని వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, నన్నే కాదు మీరు డిఎస్సిలో జాబ్ కొట్టిన వాళ్ళని ఎవరినైనా అడగండి, టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయ్యారా లేదా అని. వాళ్ళు లైఫ్లో వాళ్ళు ఒక్కసారైనా టెక్స్ట్ బుక్స్ని చదివి ఉంటారు. ఓకేనా? లేదు మెటీరియల్ చదివామని ఎవరైనా చెప్పారనుకోండి, ఒక్కసారి ఆ మెటీరియల్ ఓపెన్ చేసి చూడండి, టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్ అందులో ఉందా లేదా అనేది చూడండి. ఓకేనా? సో ఆ మెటీరియల్ ఏదో మనకు తెలియదు, కానీ టెక్స్ట్ బుక్ ఏంటో మనకు తెలుసు కాబట్టి అందుకే నేను ప్రతి వీడియోలో నొక్కి చెప్తున్నాను, text book important, text book important, డిఎస్సిలో జాబ్ కొట్టాలంటే టెక్స్ట్ బుక్ చదవాలి అని. ఎందుకంటే ప్రతి వీడియోలో ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ప్రతి వీడియో అందరు చూడాలని లేదుగా. ఈ వీడియో కొంతమంది చూస్తే ఇంకో వీడియో కొంతమంది చూస్తారు. అలా ఏ వీడియో చూసినా వాళ్ళ టెక్స్ట్ బుక్ మీద ఒక అవగాహన వచ్చి ఇంపార్టెంట్ అని తెలుసుకుంటారని ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నాను అనమాట. అందుకే ఈ వీడియో ఇంపార్టెంట్ అని చెప్పి దాంట్లో ఫస్ట్ పాయింటే టెక్స్ట్ బుక్ అని ఎందుకు చెప్పానంటే 90% బిట్లు టెక్స్ట్ బుక్ నుంచే వస్తాయి, దాటి బయటకు వెళ్ళవు. ఓకేనా? అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుందేమో కానీ బిట్స్ మాత్రం టెక్స్ట్ బుక్లో నుంచే వస్తాయండి. అది ఇప్పుడే కాదు, ఎవరినైనా మీరు అడగండి. ఓకేనా? అంత ఇంపార్టెంట్ అనమాట. చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, ఏమని, అక్క టెక్స్ట్ బుక్స్ చదవమని మీరేం చెప్తున్నారు, మాకు టెక్స్ట్ బుక్స్ దొరకట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని. సో నేను ఒకటే చెప్తానండి, మ్యాక్సిమం ఫిజికల్గా తీసుకోవడానికి ట్రై చేయండి టెక్స్ట్ బుక్స్. అవి దొరకని పక్షంలో ఇంకేం చేస్తాం, సిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళండి. అవి దొరకని పక్షంలో మనకి ఏదో ఒక ఆప్షన్ ఉండాలి కాబట్టి నేను వాళ్ళకి చెప్తున్నాను, మీరు సిఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళండి. csc.ap.gov.in ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు అన్ని రకాల టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? మీకు ఏ క్లాస్ కావాలన్నా ఏ సబ్జెక్ట్ కావాలన్నా ఈ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు టెక్స్ట్ బుక్ని. ఇంకా అలా ఫోన్లో ప్రిపేర్ అవ్వడమే. ఇక అంతకు మించి మనకు మా వేరే మార్గం లేదు కదా. సో ఫిజికల్గా ఉంటే చాలా బెటర్, చదువుకోవచ్చు. లేని పక్షంలో ఇంకా ఫోన్లో ఏదైతేనేమి మనకి టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వడం మెయిన్ ఇంపార్టెంట్.
ఓకేనా? కొంతమంది అనుకుంటారు టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వాలి కానీ తక్కువ టైం ఉంది ఎలా ఏంటి అని అనుకుంటారు. ఏమంటారంటే తక్కువ టైం ఉంది అక్క టెక్స్ట్ బుక్లు చదవమంటుంది, అక్క మాటలు వినకండి అని అనుకుంటారు. తక్కువ టైం ఏం లేదండి, 90 డేస్ ఉంది. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఈ 90 డేస్ని పక్కా ప్రణాళికతో వేసుకున్నట్లయితే 60 డేస్ టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి, లాస్ట్ 30 డేస్ రివిజన్ చేసుకోండి. ఓకేనా? 3, 4, 5 టెక్స్ట్ బుక్లు పెద్ద కష్టమేం కాదు, అవి జస్ట్ చదువుకుంటూ వెళ్ళిపోతే లెసన్లో 2 or 3 bits అయితే ఒక 10 బిట్స్ లోపే వస్తూ ఉంటాయి. 6th నుంచి వెళ్ళేటప్పటికి మీకు కొంత ఒక టెక్స్ట్ బుక్ చదవడానికి 3 or 4 days పడుతుంది. సో 60 డేస్ మీరు టెక్స్ట్ బుక్ చదవడానికి ప్లాన్ చేసుకుని లాస్ట్ 30 డేస్ మళ్ళీ రివిజన్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ని కవర్ చేసి డిఎస్సిలో స్కోర్ సాధిస్తారు, గ్యారంటీ. ఓకేనా? సో అందుకే నేను టెక్స్ట్ బుక్స్ మీద ఇంత ఇంపార్టెంట్గా వీడియో అనేది చేస్తున్నాను. ఓకేనా? సో టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ పాయింట్ వచ్చి నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింటే. ఎందుకు నోట్స్ ప్రిపేర్ చేసుకోమంటున్నానంటే టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతారు, ఒక లెసన్ మొత్తం చదివితే కానీ మనకు ఒక 10 బిట్స్ వస్తాయేమో. ఆ 10 బిట్స్ వచ్చినాయి అంటే మనం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే రేపటి రోజున ఈ టెక్స్ట్ బుక్ మొత్తం ఆ లెసన్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు, ఈ 10 బిట్స్ చదివితే చాలు. ఓకేనా? సో అందుకని చెప్తున్నా. కొంతమంది ఏంటంటే టెక్స్ట్ బుక్ చదవమన్నారని టెక్స్ట్ బుక్ చదువుకుంటూ వెళ్ళిపోతారనమాట, నోట్స్ ప్రిపేర్ చేసుకోరు. రేపు డౌట్ వచ్చింది అప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ టెక్స్ట్ బుక్ వెళ్ళి మళ్ళీ పేరా మొత్తం చదువుతారా? సో అలాంటి టైం వేస్ట్ పనులు చేయకండి. ఒకేసారి చదువుతారా, మీకు తక్కువ టైం ఉంది, ఒకేసారి నేను టెక్స్ట్ బుక్ చదవాలక్క అంతే తక్కువ టైం ఉంది అనుకున్నప్పుడు ఆ చదివేటప్పుడే నోట్స్ ప్రిపేర్ చేసేసుకోండి. Pin to pin notes prepare చేసుకోకపోయినా కనీసం మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్న నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే రేపు మీరు ఆ మెయిన్ పాయింట్స్ చదువుకున్నట్లయితే మంచి స్కోర్ చేయడానికి చాలా పాసిబిలిటీ ఉంది. ఓకేనా? సో నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చి రివైజ్ చేసుకోవాలి. మీరు చదివిన టాపిక్స్ రివైజ్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసి అయిపోయిందండి, ఇంక నేను ఈ రోజుతో చదవడం కంప్లీట్గా ఈ రోజుతో నేను చదవడం ఆపేశాను అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అలా అనుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేదా ఒక 15 మినిట్స్ ముందు ఒక పేపర్ తీసుకోండి. ఈరోజు ఏమేమి టాపిక్స్ చదివారో ఒక్కసారి పలానా టాపిక్ తెలుగులో ఈ టాపిక్ చదివా, ఇంగ్లీష్లో ఈ టాపిక్ చదివా, మ్యాథ్స్లో ఈ టాపిక్ చదివా అని అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ గుర్తెచ్చుకోండి. ఈరోజు చదివిన దాంట్లో డేట్స్ ఏమన్నా వచ్చాయా, ఇంపార్టెంట్ ఏదన్నా ఉందా అని ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకోండి. అలా మీరు రివైజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు మర్చిపోవడానికి ఎలాంటి అవకాశం ఉండదు. కరెక్ట్ ఆన్సర్ ఊరకనే గెస్ చేయగలుగుతారు. ఓకేనా? క్వశ్చన్ చదవగానే మీకు కింద ఆన్సర్ వచ్చేస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వరు. అలా కాకుండా 1-2 సార్లు చదివితే రేపు మీకు ఎగ్జామ్లో కన్ఫ్యూజన్ వస్తుంది. సో అందుకే చెప్తున్నా రివైజ్ చేయాలి. ఓకేనా? సో చదివిన దాన్ని రివైజ్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చి ప్రాక్టీస్ టెస్ట్ పేపర్లు రాయాలి. ఓకేనా? మీరు ఎంత చదివామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఎగ్జామ్లో రాస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్. సో చదవడానికి అందరూ చదువుతారు, అందరూ కష్టపడతారు, కానీ అందరికీ జాబ్ రాదు కదా. సో ఆ డిఫరెన్స్ ఎక్కడ తెలుస్తుందంటే ఎంత చదివామో దాన్ని ఏ విధంగా ఎగ్జామ్లో యూజ్ చేసుకుంటున్నాం అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. సో 50% మీరు చదివితే 50% ఎగ్జామ్స్ కూడా రాయాలి. సో అందుకే నేను ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి అని అడుగుతున్నాను. ఎందుకంటే మీరు ఎగ్జామ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బిట్ని ఏ విధంగా అడగగలుగుతున్నాడు, క్వశ్చన్ ఏ విధంగా చేయగలుగుతున్నాడు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అలా కాకుండా మీరు చదువుతూనే ఉన్నారంటే రేపు మీకు క్వశ్చన్ ఎలా అడిగాడో మీకు తెలియదు, ఏ విధంగా అడిగినా ఆన్సర్ మీరు చెయ్యలేరు. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు క్వశ్చన్ ఎన్ని రకాలుగా అడుగుతున్నారని మీకు ఒక ఐడెంటిఫికేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? దాని ద్వారా మీరు మంచిగా స్కోర్ చేయగలుగుతారు. ఈ బిట్ ఉంది ఫలానా రకాలుగా అడగొచ్చు అని మీకే ఒక అవగాహన వస్తుంది. సో అందుకని ప్రీవియస్ టెస్ట్ పేపర్స్ ఫాలో అవ్వడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేయడమే ఇంపార్టెంట్. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, ఫోర్త్ పాయింట్. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే మీ వీక్నెస్ తెలుసుకోండి. Know your weakness. Fifth point ఏంటి? మీ వీక్నెస్ని మీరు తెలుసుకోవాలి. మీ బలహీనత, ఏ సబ్జెక్ట్లో మీరు బలహీనంగా ఉన్నారు, ఏ కాన్సెప్ట్ మీరు తక్కువ స్కోర్ చేస్తున్నారు, ఫలానా కాన్సెప్ట్లో బిట్ వచ్చినా నేను ఎప్పుడు తప్పే పెడుతున్నా అని కొన్ని మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? ఈ టాపిక్లో నేను వీక్గా ఉన్నా, సో ఈ టాపిక్ నేను ఎక్కువ చదవాలి. ఓకేనా? ఈ టాపిక్లో నేను ఈసారి బిట్ రైట్ పెట్టాలి అని మీకు మీరు తెలుసుకోవాలన్నమాట. సో అందుకే మీ వీక్నెస్ని మీరు కంపల్సరీ ఒక ఐడెంటిఫై చేయాలి. ఏ ఏ టాపిక్లో ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, దాన్ని ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి అని మీకు మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చి మీ స్ట్రెంగ్త్ని తెలుసుకోవాలి. మీరు ఏ సబ్జెక్ట్లో ఎక్కువ స్కోర్ చేయగలరు, ఏ సబ్జెక్టులు మీకు బలం. ఓకేనా? ఫర్ సపోజ్ నేనున్నా, నాకు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే ఇష్టం అండి, నేను మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతాను. సో అలా నా స్ట్రెంగ్త్ ఎంతో నేను తెలుసుకుంటే కనుక దానికి తక్కువ టైం కేటాయించి ఎక్కువ స్కోర్ చేయగలగాలి. ఓకేనా? ఎందుకంటే వీక్గా ఉన్న సబ్జెక్టులు ఎక్కువ టైం కేటాయించాలంటే బాగా వచ్చిన సబ్జెక్టులు కొంచెం తక్కువ టైం కేటాయించినా ఎక్కువ స్కోర్ చేయగలగాలి ఆ సబ్జెక్టులు. ఓకేనా? సో అందుకని మన బలాలు బలహీనతలు కంపల్సరీ మనం తెలుసుకోవాలి. కొంతమంది కొన్ని సబ్జెక్టులు, కొంతమంది కొన్ని టాపిక్లు వీక్గా ఉండొచ్చు, కొంతమంది కొన్ని టాపిక్స్ని బాగా పెట్టగలవచ్చు. సో అందుకని అవి రెండు మనకు తెలిసి ఉండాలి. నెక్స్ట్ సెవెన్ పాయింట్ ఏంటంటే రోజు రోజుకి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. Getting knowledge day by day. ఓకేనా? అంటే రోజు రోజుకి మీ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈరోజు కొంత నాలెడ్జ్ నేర్చుకుంటే రేపు ఇంకొంత నాలెడ్జ్ నేర్చుకోవాలి, రేపు ఇంకొంత నాలెడ్జ్, అలా నేర్చుకుంటూ ఉన్నారంటే మీరు ఈజీగా ఎగ్జామ్ని క్రాస్ చేయగలుగుతారు. ఖచ్చితంగా డిఎస్సిలో స్కోర్ చేసి మీరు టీచర్ జాబ్ అనేది చేస్తారనమాట. ఓకేనా? ఈ 7 పాయింట్స్ కనుక మీరు పక్కాగా ఫాలో అయినట్లయితే రేపు డిఎస్సిలో మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది, నాది గ్యారంటీ. ఓకేనా? టెక్స్ట్ బుక్స్ చదవాలి, నోట్స్ ప్రిపేర్ చేయాలి, రివైజ్ చేసుకోవాలి, ప్రాక్టీస్ టెస్ట్ పేపర్స్ రాయాలి, వీక్నెస్ తెలుసుకోవాలి, స్ట్రెంగ్త్ తెలుసుకోవాలి, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఓకేనా?
మీకే అర్థమై ఉంటుంది కదా ఈ వీడియో మొత్తం చూసినందుకు ఈ పాయింట్స్ అన్ని ఇంపార్టెంట్ అని. ఈ పాయింట్స్ ఎవరికైతే నిజమే ఈ పాయింట్స్ మాకు యూస్ఫుల్ అయ్యాయి, ఈ వీడియో మాకు యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటారో మన వీడియోని లైక్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక చిన్న విన్నపం అండి, ఏంటో ఈ యొక్క వీడియోస్ టైంపాస్ కోసం చేస్తుందేమో అని మాత్రం ఎవరు అనుకోకండి. నేను టైం పాస్కో లేకపోతే పని పాట లేకో వీడియోస్ చేయట్లేదండి. యాజ్ ఏ ఉమెన్గా, నేను ఒక వర్కింగ్ ఉమెన్గా, ఒక మ్యారీడ్ ఉమెన్గా రెండింటిని అడ్జస్ట్ చేసుకుంటూ నాకు కుదిరిన టైంలో నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటారా? సో నాకు సజెస్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే మా పేరెంట్స్ చదువుకోలేదు కాబట్టి ఇలా చదువుకోమ ఇలా అనేది అని చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేను ఇలా వీడియోస్ చూస్తూ మోటివేట్ అయ్యి చదువుకున్నాను కాబట్టి సో అందుకే నా వీడియో కూడా చూసి ఎంతో కొంతమందికి యూస్ఫుల్ అయినా బాగుంటుంది కదా అని అందుకోసమే. అది ఎందుకంటే నేను ఆల్రెడీ డిఎస్సిలో ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించాను కాబట్టి ఎలా అయితే ప్రిపేర్ అయ్యానని చెప్తే కొంతమందికి యూస్ఫుల్ అవుతుందని వీడియోస్ పోస్ట్ చేస్తున్నానే కానీ ఏదో చెప్పాలి అని మాత్రం కాదండి. ఓకేనా? అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. డిఎస్సి కష్టపడి బాగా చదవండి. Okay, thank you.